Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్లో వేసినటువంటి డిజైన్ అండి. శారీ కలర్ కాంబినేషన్స్ తీసుకున్నాము. అలాగే కింద వచ్చేసి చెక్సెస్ లాగా వచ్చేసి మిర్రర్కి వర్క్ వచ్చినట్టుగా కనిపిస్తుంది, కానీ అది మిర్రర్ వర్క్ కాదండి, థ్రెడ్ వర్క్ ఇచ్చారు. తర్వాత దానిపైన మేము కుందన్స్ యాడ్ చేసాము. ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ మీద శారీ వచ్చేసి ఇది green colour border, red colour sari అన్నమాట. దీనికి కుచ్చులు వచ్చేసి చాలా సింపుల్గా వేయించాను. సో కస్టమర్ అయితే ఇప్పుడు తీసుకెళ్ళడానికి అయితే వచ్చారనమాట. వాళ్ళకి పంపించేసేసి ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. సో తులసికి హాస్టల్లో అసలు ఫుడ్ తినబుద్ధి అయితలేదంట, అందుకని చెప్పేసి నాకు చికెన్ పచ్చడి చేసి అమ్మ అని చెప్పేసి అయితే అనింది. అందుకని చెప్పేసి ఇంటికి వచ్చి ఫస్ట్ చికెన్ పచ్చడి కోసం అని చెప్పేసి చికెన్ తెప్పించాను. చికెన్ నీట్గా క్లీన్ చేసేసుకొని అందులో కొంచెం ఉప్పు పసుపు కలిపేసి ఇలా ఫస్ట్ నాన్ నాన్ స్టిక్ ప్యాన్లో ఫస్ట్ వాటర్ అన్నది లేకుండా ఇలా మొత్తం డ్రై డ్రై అయ్యేలాగా ఉడకబెట్టేసుకున్నాను. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత ఆ నూనెలో బాగా ఒట్టిగా వేయించుకోవాలి. సో మన మరీ ఒట్టిగా వేయించుకోకండి, ఎందుకంటే నేను లాస్ట్ టైం కొంచెం ఒట్టిగా వేయించింటే గట్టిగా ఉన్నిందనమాట. అందుకని చెప్పేసి నేను మరి అంత ఒట్టిగా కాకుండా మనకి కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. గోల్డెన్ కలర్కి వస్తే తీసి పక్కన పెట్టేసుకోవచ్చు ఈ కలర్ అనమాట. సో మరి అంత గట్టిగా లేకుండా ఇలాంటి ఇలా చినిగేటట్లు ఉంటే సరిపోతుంది. లేదంటే మరి గట్టిగా అయిందనుకోండి నమిలేటప్పుడు మన పళ్ళు నొస్తాయన్నమాట. ఇంకా నేను ఆ పచ్చడి చేసుకుంటూ ఇక్కడ జ్యూస్ అన్నది తాగుదామని చెప్పేసి ఒక గ్లాస్ జార్లో అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇవైతే తెచ్చుకొని త్రీ ఇయర్స్ అవుతుంది అనుకుంటా, ఒక్కరోజు కూడా ఇందులో వేసుకొని తాగిందే లేదనమాట. అంత ఇష్టంగా తెచ్చుకొని ఒక్కరోజు కూడా తాగకుండా ఉన్నామని చెప్పేసి దాన్ని చూసి గుర్తుకొచ్చింది నాకు ఈరోజు. గుర్తుకొచ్చి అందులో ఈ జ్యూస్ వేసేసుకొని, అలాగే సబ్జా సీడ్స్ అసలు మామూలుగా లేవండి ఎండలు, ఇంట్లో ఉంటే కూడా మామూలుగా హీట్ వస్తలేదు. ఇంకా నేను కర్నూలుకి తిరుగుతూ ఉంటాను కాబట్టి కొంచెం బాడీని ఎప్పుడు కూల్గా ఉంచుకోవాలంటే సబ్జా సీడ్స్, కలకండ వాటరు, బెల్లం నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉంటాను అనమాట. కోకోనట్ వాటర్ ఇట్లా. సో ఇవి కనుక తాగితే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. పూజ చేసుకున్న తర్వాతే మిగతా పనులన్నీ చేసుకుంటాను అనమాట. పూజ చేసుకోకుండా వేరే పనుల జోలికి అసలు ఫస్ట్ వెళ్ళను. ఇంకా పండగ వస్తుంది కాబట్టి క్లీనింగ్ కూడా ఉంది. ఆ వీడియోస్ కూడా నేను మీకు వన్ బై వన్ షేర్ చేస్తాను. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు, అలాగే కామెంట్ చేయట్లేదు. సో మీకు కామెంట్ చేయటం వల్ల నోటిఫికేషన్ అన్నది మరొకరికి వెళ్తుంది. సో వీడియోస్ అన్నవి కొంచెం వ్యూస్ ఎక్కువ వస్తాయి. సో కొంచెం ట్రై చేయండి లైక్ చేయడానికి, కామెంట్ చేయడానికి. ఇంకా నడుములు నొస్తున్నాయని చెప్పేసి ఈచర్లో ఇలా రిలాక్స్ అవుతూ జ్యూస్ అయితే తాగుతూ టీవీ చూస్తున్నాను అనమాట. ఇంకా తాగిన తర్వాత బయటికి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను. సో ఇంకేం లేదండి, ఇప్పటి నుంచి అయితే కొన్ని మంచి మంచి వెజిటబుల్స్ అన్నీ స్టాక్ ఇంట్లో పెట్టుకోవాలి అని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఇద్దరమే ఉంటాం కాబట్టి చాలా లైట్ తీసుకుంటుంటాను అనమాట. నేను ఫుడ్ గురించి పెద్ద ఇంట్రెస్ట్ తీసుకునేదాన్ని కాదు, ఇద్దరమే కదా. అందులోనూ మా ఆయన మార్నింగ్ వెళ్ళిపోతాడండి, టిఫిన్ అసలు తినడు అనమాట, రోజూ తినడు. సో రోజు తినడు కదా, నా ఒక్కదానికి ఏం చేసుకోవాలి అని చెప్పేసి ఇన్ని రోజులు ఇంతవరకు కూడా నేను ఒక్కదాన్ని ఏం చేసుకుంటావులే, వేస్ట్ అయిపోతాయి వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి చేసుకోకుండా ఉండేదాన్ని అనమాట. అందుకని చెప్పేసి ఇప్పటి నుంచి అలా కాదు, హెల్త్ మొత్తం పాడైపోయిన తర్వాత కానీ అర్థం కాలేదన్నమాట. కాబట్టి లేదు, ఇప్పటి నుంచి కొంచెం మన గురించి మనం ఆలోచించాలి. నా గురించి నేనే కేర్ తీసుకోకుంటే ఇంకెవరు తీసుకుంటారు చెప్పండి. అందుకనే అన్ని వెజిటబుల్స్ అన్నీ తెచ్చి పెట్టుకుంటున్నాను అనమాట ఇంట్లో. ఎప్పుడు ఏది అవసరమైతే అది టక్కున చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇంకా ఒక్కరమే కదా అని చెప్పేసి ఏం చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ తెచ్చుకునేదాన్ని కాదు. ఊరికే కూరగాయలు తెచ్చినా వేస్ట్ అవుతాయని కూరగాయలు కూడా ఎక్కువ తెచ్చేదాన్ని కాదనమాట. ఇంకా దాంతోపాటు నిమ్మకాయలు తీసుకొచ్చానండి. పది రూపాయలకు ఒక నిమ్మకాయ అండి. మేము అడిగితే ప ఇరవైకి మూడు ఇచ్చాడు, పది రూపాయలకు ఒక నిమ్మకాయ చెప్పినాడు అనమాట. సో చికెన్ పచ్చడిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే అల్లం వెల్లుల్లి ఎంతనో అన్ అంతే క్వాంటిటీలో మనకి లెమన్ పడుతుందన్నమాట. సో లెమన్ యాడ్ చేసిన తర్వాతనే ఆ టేస్ట్ అన్నది వస్తుంది. ఇది నేను ఇంకా పాత కారంతో పెట్టాను కాబట్టి కొంచెం ఎర్రగా లేదు. మనం కొత్త కారంతో కనుక పెడితే చికెన్ పచ్చడి మామూలుగా ఉండదండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో పిల్లలు ఎవరైనా అడిగినారనుకోండి ఏదైనా నాకు ఇది కావాలి అని, వాళ్ళకి మనం చేసి పెట్టకుండా అస్సలు ఉండలేమన్నమాట. అంటే వాళ్ళు అడిగితే కూడా నేను చేసి పెట్టలేకపోయాని అనే బాధ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఖచ్చితంగా మనము చేసి పెడతాం కదా, ప్రతి ఒక్క తల్లి అలాగే ఉంటుంది. సో ఇంకా అలా చేసి పెట్టేశాను, అక్కడికి అది అయిపోయింది. ఇంకా కూరగాయలు తీసుకొచ్చుకున్నాను కదా, అవన్నీ కూడా నేను ఇలా నైటు ట్వెల్వ్కి వాయిస్ ఓవర్ ఇస్తే ఇలా ఆవలింతలు వస్తూనే ఉంటాయి అన్నమాట. అండ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. కవర్లో పెట్టి పెట్టానంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. నార్మల్గా పేపర్ కవర్స్ వస్తూ ఉంటాయి కదా, అందులో పెట్టామంటే కనుక అంత ఫ్రెష్గా ఉండవు, ఎందుకో ఏమో తెలియదు నాకు అది. అందుకని చెప్పేసి నేను కవర్లో పెడతాను. కవర్లో పెట్టానంటే కొంచెం ఎక్కువ వస్తుంది. మాది శాంసంగ్ అండి ఫ్రిడ్జ్, దాదాపుగా అంటే పదహైదేళ్ళు అవుతుంది అనుకుంటా తీసుకొచ్చి కూడా దాన్ని. పదహైదేళ్ళు కాకపోయినా పన్నెండేళ్ళు పదమూడేళ్ళు అవుతుంటుంది. ఎంత బాగుంటాయంటే మా ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఫుడ్ పాడవ్వదు. అలాగే కూరగాయలు కూడా చాలా వరకు ఫ్రెష్గానే ఉంటాయన్నమాట.
సో, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్‌గా వేసుకున్నాను చికెన్ పచ్చడి కోసం అని చెప్పేసి. కొంచెం మిగిలింది. అది అలాగే దానికే మూత పెట్టేసి స్టోర్ చేసేసాననమాట. ఇంకిప్పుడు నిమ్మకాయలన్నీ కూడా కట్ చేసాం కదండీ! ఆ నిమ్మకాయ తొక్కల్ని పడేస్తూ ఉంటాం కదా నార్మల్‌గా అయితే మనం. సో, అవి అలా పడేయకుండా వీటిని మనం ఏం చేయాలి అంటే డీప్ ఫ్రిడ్జ్‌లో కనుక పెట్టినట్లయితే ఫ్రిడ్జ్ అన్నది అసలు స్మెల్ రాకుండా ఉంటుంది. మనం డీప్ ఫ్రిడ్జ్‌లో ఏం పెట్టినా కూడా ఆ స్మెల్ అన్నది నార్మల్ కింద ఫ్రిడ్జ్‌లో పెట్టిన వాటికి పట్టుకుంటుంది కదా! సో, ఆ బ్యాడ్ స్మెల్ అంతా తీసేస్తుందండి. యూజ్ చేసినటువంటి నిమ్మకాయ తొక్కల్ని అస్సలు పడేయొద్దు. డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టారంటే కనుక ఫ్రిడ్జ్ చాలా మంచి వాసన ఉంటది. ఇది నేను చాలా వరకు ట్రై చేస్తాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా అన్నీ పెట్టేసిన తర్వాత అన్నీ సర్దేసుకొని, క్లీన్ చేసేసుకొని మళ్ళీ షాప్ దగ్గరికైతే వెళ్ళేదుందనమాట. ఫస్ట్ అయితే అన్నానికి పెడదాము అని చెప్పేసి పెడుతున్నాను. ఈరోజైతే ఓన్లీ ఆహ్, చికెన్ పచ్చడి మాత్రమే చేశాననమాట. తులసికి త్రీ డేస్ హాలిడేస్ ఇస్తారంటండి, ఇచ్చారంట. వస్తానని చెప్పేసి అనింది. అందుకని చెప్పేసి ఆహ్, తను అడిగిందనమాట చికెన్ పచ్చడి చేయమని. తనకు చికెన్ పచ్చడి చేసేసి రైస్‌కి పెట్టేసాను. ఇంకా పెరుగుంటుంది. ఈరోజైతే ఇంక అంతే, ఏం చేయలేదనమాట. ఇంకా షాప్ దగ్గరకైతే వచ్చేసాను. ఈ శారీస్ వచ్చేసి ఇప్పుడు కస్టమర్ తీసుకెళ్తామని అయితే చెప్పారు. అందుకని చెప్పేసి ఆహ్, వాళ్ళకి కుచ్చులు వేసారా లేదా అన్నది చెక్ చేస్తున్నాను. సో, నాజీ ఒక టెన్ మినిట్స్ ముందే వచ్చేసిందనమాట నాకన్నా ముందు. ఇంకా తను వచ్చేసి మిషన్స్‌లో రెండిట్లోనూ డిజైన్స్ పెట్టేసి వర్క్ అయితే స్టార్ట్ చేసేసింది. మిషన్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అండ్ మన షాప్‌లో ఇద్దరు వర్కర్స్ చాలిచ్చారండి. వాళ్ళకు ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు రావట్లేదు. సో, ఎవరైనా షాప్‌లో వర్క్ కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మన షాప్ దగ్గరకు వచ్చి కలవచ్చు. లేదా ఇక్కడ ఇచ్చిన నంబర్‌కి మీరు కాల్ చేయొచ్చు. లోకల్ వాళ్ళే కావాలండి, నాన్ లోకల్స్ అయితే వద్దు. నాకు నందికొట్కూరులో ఉండే వాళ్ళే కావాలి. ఎవరైనా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా రండి. మన షాప్‌లో అయితే ఒకరికి వర్క్ అయితే ఇవ్వటం జరుగుతుంది. సో, ఇంకా ఇప్పుడు మగ్గం వర్కులు అంతగా వేసేటివి ఏం లేవు కాబట్టి మంచాలు అయితే ఖాళీగానే ఉన్నాయి ప్రజెంట్. ఈ కంప్యూటర్ మిషన్‌లో దారాలు, జరీ దారాలు మామూలుగా చిక్కుపడవండి. ఎంత పర్ఫెక్ట్‌గా ఉండే జరీ దారం తెప్పించినా కూడా ఖచ్చితంగా చిక్కుపడుతుంది. రెండు మిషన్స్ ఆన్ చేసామా, ఒక మిషన్‌లో వర్క్ జరుగుతుందిలే అనుకునేసరికి ఇంకొక మిషన్‌లో థ్రెడ్ కట్ అవుతుంది. ఈ మిషన్‌లో వర్క్ జరుగుతుందిలే అనుకునేసరికి ఆ మిషన్‌లో నిజంగా థ్రెడ్ తెగుతుందనమాట. సో, రెండు మిషన్లు చూసుకుంటూ ఉండేసరికి దారాలు తెగిపోతుంటే ఎక్కించనీక ఒక్కొక్కసారి భలే సతాయిస్తాయండి. ఊరికూరికనే థ్రెడ్ తెగుతుంది. ఒక్కొక్కసారి ఏమో చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అసలు థ్రెడ్స్ అన్నవి తెగనే తెగవు. ఒక్కసారి మాత్రం ఇలా సతాయిస్తాయి. ఎందుకో అది అర్థం కాదు నాకు కూడా. ఒక డిజైన్ మాత్రం పెట్టినామంటే అసలు ఎప్పుడైపోయి ఉంటుందో, అరే అంత ఫాస్ట్‌గా అయిపోయిందా అనిపిస్తుంది మనకి.
ఇంకొకసారేమో ఒక డిజైన్ సింపుల్‌గా ఉండిలే, ఇది చాలా తొందరగా అయిపోతది, పని చేసుకొని వెళ్ళిపోవచ్చు అనుకుంటామా. ఆ రోజు మాత్రం ఆ డిజైన్ అసలు ఎంత సేపటికి అయిపోనే అయిపోదనమాట. అది ఎందుకో అర్థం కాదు నాకు. ఆయిల్స్ ఏమైనా సరిగ్గా వేయలేదా అని చెప్పేసి అనుకుంటాను ఒక్కోసారి. ఆయిల్స్ అన్నీ వేసి చెక్ చేసినా కూడా అలాగే ఉంటది. సో, నాజీ వచ్చేసి బాబిన్ థ్రెడ్స్ ఎక్కించుకుంటుంది. అందుకే నేను మిషన్స్ దగ్గర ఉన్నాననమాట. ఈ మిషన్ వచ్చేసి బ్రా మన త్రి రికోమా మిషన్‌కి ఇచ్చారండి. రికోమా మిషన్‌తో పాటు ఇది ఇచ్చారు. ఇది ఎంత బాగా పర్ఫెక్ట్‌గా పనిచేస్తుందంటే అంత పర్ఫెక్ట్‌గా పనిచేస్తుంది. చాలా ఫాస్ట్‌గా థ్రెడ్స్ అన్నవి ఎక్కించుకోవచ్చు. దాదాపుగా మాకు ఆ మిషన్‌కి ఈ మిషన్‌కి కలిపి బాబిన్స్ ఒక ట్వంటీనో ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. సో అన్నింటికీ ఒక్కసారి ఎక్కించి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకు వర్క్ చేసేటప్పుడు బాబిన్ అయిపోతే అయిపోగానే తీసేసి పెట్టేసుకుంటూ ఉంటామన్నమాట. సో చాలా ఈజీ అవుతుంది. త్రిబుల్ ఆర్కి కూడా ఇచ్చారు ఇలాంటిది, కానీ దీనంత స్టాండర్డ్గా అయితే లేదండి. ఎప్పటికైనా బ్రాండెడ్ బ్రాండెడే అండి, బ్రాండ్ కానిది బ్రాండ్ కాదు. సో ఇంకా త్రిబుల్ ఆర్ అన్న బెటర్. ఇంకా పల్లూస్ మిషన్స్ దానికి ఇంకా అసలు మరి టూ మచ్గా ఉన్నిందిలేండి. సో అలా ఉంటాయన్నమాట. అంటే బ్రాండ్ని బట్టి ఉంటాయి. లోకల్ బ్రాండ్ లోకల్ బ్రాండే అండి ఎప్పటికైనా కూడా. ఇంక ఇవి వచ్చేసి ఉత్త కుచ్చులు వేశారు. దీనిలోకి గమ్ పెట్టేసినామంటే ఇలా ఇవి ఇంకా అతుక్కుపోతాయన్నమాట, పైకి లేయకుండా. లేదంటే కనుక శారీ మనం కట్టుకున్నప్పుడు మనం నడిచేటప్పుడు దేనికైనా తట్టుకుందనుకోండి, చీర చినిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మేము ఈ డిజైన్ వేసామంటే ఖచ్చితంగా ఇలా కుందన్కి అది రింగుకి గమ్ పెట్టేసి ఇలా ప్రెస్ చేసేస్తాం. ఒక ఫైవ్ మినిట్స్ అండి అంతే. ఫైవ్ మినిట్స్లో డ్రై అయిపోతుంది, శారీ కూడా నీట్గా ఉంటుంది. సో మార్నింగ్ రెండు శారీస్ కుచ్చులు వేయించామని చెప్పేసి చెప్పాను కదా, అవి చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ అయితే చాలా బాగుందండి, రంజాన్కి తీసుకున్నారనమాట. మల్టీ కలరు, పైన అంతా కూడా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. బార్డర్ కింద వచ్చేసి స్కై బ్లూ వస్తుంది. మళ్ళీ మధ్యలో పైతానీ బార్డర్ ఇచ్చాడనమాట. చాలా చాలా బాగా నచ్చింది నాకు. సో దీనికి వచ్చేసి వీళ్ళు సింపుల్గా కావాలి అని చెప్పేసి అన్నారు, అందుకని చెప్పేసి సింపుల్గా వేయించాను. చాలా అంటే చాలా బాగుంది కదా. దీంతో పాటు ఇంకొక శారీ కూడా ఇచ్చారనమాట వాళ్ళు. ఇంకో శారీకి వచ్చేసి సింపుల్గా కావాలి మాకు కుచ్చులు, హెవీగా వద్దు అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి సింపుల్గా వేయించాను. చాలా సింపుల్గా ఉంటాయి. శారీ అంతా కూడా ఇలా ఎల్లో అండ్ సిల్వర్ కాంబినేషన్ వచ్చింది. మొత్తం మనకి డబుల్ షేడ్ అనమాట, ఎల్లో అండ్ సిల్వర్ కాంబినేషన్ చాలా బాగుంది. కింద వచ్చేసి red colour border, red colour blouse ఇచ్చారు. దీనికి వచ్చేసి రింగ్ వేసి రింగ్ పైన కింద వచ్చేసి పూసలు పెట్టించి ఇలా కుచ్చులు వేయించాము. ఇది వచ్చేసి జాయింట్ కుచ్చులు అనమాట. ఇలా జాయింట్ కుచ్చులకి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఫస్ట్ వేపించినటువంటి రింగ్ది చూపించాను కదా, అది కొంచెం తక్కువ పడుతుంది. సెకండ్ టైం చూపించింది కూడా జాయింట్లదే అనమాట, అది కూడా టైం పడుతుంది. ఇంకా మీకు వచ్చేసి ఈ వర్క్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి.
ఇదేంటంటే ఇది రెడీమేడ్ వర్క్ అండి. అసలు ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఉందన్నమాట. దీనికి ఫాల్ కుట్టాలని ఇచ్చారు. ఇలా హెవీ వర్క్ వచ్చినటువంటి బ్లా శారీస్‌కి మనము ఫాల్స్ కుట్టుకోకుండా వేసుకున్నామంటే ఆ దారం ఉంటుంది కదా! అది కాళ్ళ పట్టీలకు తట్టుకుందనుకోండి, వర్క్ మొత్తం పోతుంది. అలా అని చెప్పేసి ఫాల్ కుట్టడానికి ఇచ్చామంటే మిషన్ మీద కింద జిగ్‌జాగ్ చేయటానికి రాదు. సో, మరి ఎలా అని చెప్పేసి అనుకుంటే కింద మనం హెమ్మింగే చేపించాలి. పైన కూడా హెమ్మింగే చేపించాలి. సో, కింద పైన హెమ్మింగ్ చేపించాలి అంటే అది అందరూ చేయలేరనమాట. కొంతమందే చేస్తారు. ఈ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. అసలు చాలా జారిపోతూ ఉంటుంది. పైన కూడా కుప్ప అనేది లేకుండా ఎంత పర్ఫెక్ట్‌గా హెమ్మింగ్ చేశారు చూడండి. ఇలాంటి శారీస్‌కి మనం ఖచ్చితంగా హెమ్మింగ్ చేపిస్తేనే పర్ఫెక్ట్‌గా ఉంటుందన్నమాట. సో, అది చాలా ఓపికతో కూడినటువంటి పని. అది ఉదరభద్ర వాళ్ళైతే కనుక ఉదరభద్రగానే చేసేస్తారు. చాలా టాలెంట్ ఉండాలి వాళ్ళ దగ్గర, వాళ్ళకి ఇష్టం ఉండాలి. అలా అయితేనే మనకి ఫాల్ అన్నది పర్ఫెక్ట్‌గా కుడతారు. సో, కాబట్టి ఫాల్స్ అన్నవి ఇవి నేను చేయితో కుట్టించాను. ఇలా అందరు కుట్టించరు బ బోటిక్స్‌లో. నార్మల్‌గా అయితే మిషన్‌తో కుట్టిస్తారైతే, లేదంటే కనుక జిగ్‌జాగ్ చేపిస్తారు. కానీ నేను మన బోటిక్‌లో హ్యాండ్‌తో కూడా కుట్టిస్తాను. కొంతమందికి హ్యాండ్స్‌తో కుట్టింది వేసుకోవటమే ఇష్టం ఉంటుందండి. పట్టు చీరలకైతే అస్సలు థ్రెడ్ కనిపించకూడదంటారు. కింద పైన హ్యాండ్‌తోనే కుట్టాలి అని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉంటారనమాట. సో, అలాంటి వాళ్ళకి మేము వాళ్ళకి ఎలా అయితే నచ్చుతుందో అలాగే కుట్టిచ్చిస్తూ ఉంటాము. సో, ఎలాగైనా సరే కస్టమర్ సాటిస్ఫాక్షన్ మనకి ఇంపార్టెంట్. వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే కనుక మనకి ఏ ప్రాబ్లం ఉండదు. వాళ్ళకి నచ్చలేదంటే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయన్నమాట. సో, కాబట్టి మనకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్. సో, అందుకని చెప్పేసి వాళ్ళకి నచ్చిన విధంగా మనం చేసిచ్చామంటే కస్టమర్ మనల్ని వదిలి ఎక్కడికి వెళ్ళరండి. సో, ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింటుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ అండి.